దేశంలో అణగారిన వర్గాల్లోని మహిళలను అక్షరాస్యులను చేయడంలో సావిత్రిబాయి పూలేది కీలక పాత్రని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి తెలిపారు. సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సావిత్రిబాయి పూలే పురస్కారాలు రెండు వేల ఇరవై ఆరు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ముఖ్య అతిథులుగా హాజరై సావిత్రిబాయి చిత్రపటానికి పూలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసి సావిత్రిబాయి పూలే పురస్కారాలను అందజేశారు. కార్యక్రమానికి హాజరైన ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే జీవితం నేటితరం ఉపాధ్యాయులకు, మహిళలకు ఆదర్శప్రాయమని, ఆమె అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని అన్నారు. సావిత్రిబాయి పూలేకు బాల్యంలోనే వివాహం జరిగినప్పటికీ ఆమె భర్త సహాయంతో చదువుకుని పదహారేళ్లకే ఉపాధ్యాయురాలుగా జీవితాన్ని ప్రారంభించారన్నారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే అణగారిన వర్గాల్లోని మహిళల అభ్యున్నతి కోసం ఎంతో పాటు పడ్డారని కొనియాడారు. సావిత్రిబాయి పూలే సేవలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, ఆమె మార్గంలో నడిచి ఆశయ సాధనకు కృషి చేయాలని తెలిపారు. సావిత్రిబాయి పూలే జన్మదినం రోజున మనం మహిళా ఉపాధ్యాయులను అవార్డులతో సత్కరించుకోవడం చాలా గొప్ప విషయమని అన్నారు.
ఉన్న రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
ఇలా ఏఐ అంటున్నాం, డ్రోన్ టెక్నాలజీ అంటున్నాం, రోబోటిక్ టెక్నాలజీ అంటున్నాం. ఇన్ని ఉన్నా కూడా పదహారు సంవత్సరాలు టీచర్గా రూపొందడం మన పిల్లలకు సాధ్యం కాదనేటువంటి మాట నాది అనేటువంటి విషయం కూడా మీతో మనం చేస్తున్నాను. మరి అంత పురాతన కాలంలో పదహారు సంవత్సరాలకే టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని టీచర్గా వారు పూనాలో ఒక స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. సావిత్రి, జ్యోతిబా పూలే గారు ఇద్దరు కలిసి కేవలం ఆరు మంది అమ్మాయిలు మాత్రమే ఆ స్కూల్కి వచ్చారు. ఆ రోజుల్లో అమ్మాయిల్ని చదివించడం అంటే తల్లిదండ్రులు ఒప్పుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే ఈమె చదివి రాజ్యాలు వెళ్ళేది, ఈమె చదివి ఆఫీసులు వెళ్ళేది ఉందా, ఆ రోజు ఉండేదనేటువంటి మాట కూడా మీతో నేను మనం చేస్తున్నాను. కానీ జ్యోతిరావు పూలే గారు కూడా భార్యలో ఉండేటువంటి ఉత్సాహాన్ని చూసి, చదువుకోవాలనే కోరికను చూసి వారే చదువు నేర్పించారు సావిత్రిబాయికి. ఆవిడ ఆ మాదిరిగా టీచర్గా రూపొందిన తర్వాత ఇద్దరు కలిసి ఆరు మంది పిల్లలతో వారు ఒక స్కూల్ని ఏర్పాటు చేశారు పూనాలో. అది కూడా భిడేవాడ అనేటువంటి ఒక ఏరియా, పూనాలో ఒక ఏరియా. ఆ రోజుల్లో టీచర్ కావడం, మళ్ళీ మేజర్ గారు పెళ్ళైనప్పుడు ఆయన మైనార్టీలోనే ఉన్నారు. పెళ్లి తర్వాత ఆమెలో ఉండేటువంటి చదువు పైన ఆసక్తిని చూసి ఆమెకు చదువు నేర్పడం మొదలుపెట్టాడు జ్యోతిబా పూలే గారు అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. ఆ ప్రకారంగా ఆవిడ హైమన్ నగర్లో పూనాలో చదువుకొని కేవలం పదహారు సంవత్సరాలకే ఒక క్వాలిఫైడ్ టీచర్గా రూపొందింది అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను.
ప్రత్యేకంగా ఎలక్షన్ కమిషన్ కూడా ప్రతిసారి ఎలక్షన్స్ వచ్చినప్పుడు స్టాఫ్ కూడా న్యూట్రల్గా ఉండాలి, పనిచేసే వాళ్ళు కూడా ఎలాంటి ప్రభావితం కాకుండా ఉండాలని చెప్పి టీచర్లను మాత్రమే తీసుకోమని కూడా మాకు డైరెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా మీరు గమనించి ఇప్పుడు సరే ఇప్పుడు మన జిల్లాలో డిఓ గారు స్పెషల్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి మన దగ్గర దాదాపు ఐదు వందల నలభై స్కూల్స్ ఉంటే ప్రతి స్కూల్లో కేవలం కట్టెలతోటి వంట వండడం జరిగేది. మిడ్ డే మీల్స్ అనేది కట్టెలు ఉపయోగించి దాంట్లో వచ్చే పొగ వల్ల మన టీచర్స్కి, అక్కడ ఉండే పిల్లలకి, అదే అదే విధంగా ఎస్పెషల్లీ కుకింగ్ వంట చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉండే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా వచ్చిన ఉజ్వల స్కీమ్ కింద కూడా ఇలా చాలా ఇళ్లలో మనం మార్చాము. తర్వాత దీపం స్కీమ్ కూడా ఉండే ఇది వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్లో, కానీ స్కూల్స్లలో మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయాము. ఇప్పుడు హాలీలో వచ్చిన పిఎం పోషన్ స్కీమ్ కింద ఇలాంటి ప్రతి స్కూల్కి కూడా ఇప్పుడు మార్చేసి నేను ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న ప్రతి స్కూల్లో గ్యాస్ సిలిండర్ మనం వాడుతున్నాం. వస్తే కూడా చాలా మంది ఉమెన్ టీచర్స్ చాలా బాగా కాంట్రిబ్యూట్ చేశారు. మనకి మొన్ననే కంప్లీట్ అయిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చాలా మంది మీరు ప్రిజైడింగ్ ఆఫీసర్స్ మాత్రమే కాదు, మీరు చాలా మంది రిటర్నింగ్ ఆఫీసర్స్గా కూడా ఉండే, ఎస్పెషల్లీ ఉమెన్ ఆర్ఓస్ కూడా ఉన్న చోట్ల చాలా ఇబ్బంది అయినప్పుడు కూడా ఫోన్లో మాట్లాడి లేదు సార్ మేము చేస్తామని చెప్పి కొన్ని కొన్ని ట్రబుల్సమ్ ఏరియాస్లో కూడా చాలా ప్రత్యేకంగా రూల్ పరంగా కరెక్ట్గా చేసిన సందర్భం కూడా మేము చూసాము. సో దానికి కూడా మీ అందరికీ.
శారదాదేవి గారు, school assistant social, Z P H S Sholipur. Sharadadevi గారు వేదికకు అందుబాటులో రావాలి మేడం. వీరు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి ఎస్జిటిగా పనిచేస్తూ రెండు వేల పన్నెండులో స్కూల్ అసిస్టెంట్ గా ప్రమోషన్ అందుకోవడం, మరి చక్కని ఫలితాలు రాణించడంలో వారు తమ వంతుగా సేవలు అందిస్తున్నారు శారదాదేవి గారు.
లక్ష్మీదేవమ్మ గారు సన్మానం అందుకొని వారి తర్వాత రాజ్యలక్ష్మి గారు రావాలి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి వారు ఎస్జిటిగా పనిచేస్తూ రెండు వేల ఒకటిలో మరి వారు స్కూల్ అసిస్టెంట్ గా ప్రమోషన్ అందుకోవడం, మరి జిల్లా విద్యాశాఖకు విశిష్టమైన సేవలు అందిస్తున్నారు రాజ్యలక్ష్మి గారు.
సార్.